Hello guys, welcome back to Ajju Ajay vlogs.
Pandavalanka water falls అయితే పోతున్నాం ఫ్రెండ్స్.
దగ్గర
వాళ్ళు వస్తారు వెనక చూడుర్రి. వాళ్ళు మా వాళ్ళు టైగర్. అయ్యో ఆగేదే కాగే ముంగట చూస్తారా?
ఏం మా ఊరు చూసినట్టు అనిపిస్తుంది నాకు. లోపల రాకపోతే బండ్లు రైట్ మీరు నాన్న ఓకే. ఓకే. మొత్తం రోడ్లు. It's came Pandavalanka.
We are going to Pandavalanka. We this is Pandavalanka. ఏంటో తెలియదు ఇది. ఇక్కడ పోతాను. ఇంకో మీకు కొత్త విషయం చెప్పాలి. మా టైర్ తిరుగుతాను, మా బండి టైర్ అనేది తిరుగుతుంది అనమాట. ఎప్పుడు లేనిది ఇప్పుడే చూస్తాను నా బండి టైర్ తిరగంగా. ఇది కొత్త రకంగా తిరుగుతుంది. ఇంకో ఇలా బండి టైర్ ఆగింది చూసిర్రా? మా అట్లా కాదు, మా అయినా కూడా తిరుగుతా అనుకుంటే ఒక్కోసారి తిరగదు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
వాళ్ళు చూడు ఎట్లా వస్తారు, ఊరుకుంటూనే వస్తారు.
వాళ్ళు బీర్లానికి బాగా అవుతారు. బీర్లు ఎట్లా సెట్ చేసుకోవాలో ఎట్లా పెట్టుకోవాలో అర్థమవుతుంది వాళ్ళకు. కాటన్ తెచ్చుకున్నారు కొడుకులు. ఫోన్ అయితే పోతానం, ఫ్లో ఉందో లేదా మాకైతే తెలియదు. అండ్ నిన్న మొన్న పోయిన వాళ్ళు మాత్రం అయితే ఫ్లో లేదంటారు. ఈ రోడ్డు మాత్రం దారుణంగా ఉన్నది. రోడ్ అయితే మరీ ఘోరంగా ఉన్నది, అసలు ఇది డేంజర్ ఉన్నది.
చిన్న వాళ్ళని పట్టుకొస్తే చిన్న పొరాలను పట్టుకొత్తాలని మీరే ఎత్తుకోవాలి మరి మీ ఇష్టం.
ఇక మావాడు చెప్తాడు, మావాడు చెప్పిన మా
ఇక
ఇక ఈడు మావాడు ఈ టాపర్ గాయుడు, ఒక బ్యాగ్ లేకలేదు ఇంతవరకు.
మస్తు దూరం నడవాలి.
దావా తీయాలంటే దావా తీయలే మొన్న.
ఇచ్చిన ఇచ్చిన ఏమన్నా లోన్ తీసి ఇచ్చిన
మా వాళ్ళు చికెన్ తెచ్చారు, అన్ని తెచ్చారు, కానీ బోల్పాల ప్యాకెట్ అయితే మర్చిపోయారు.
మళ్ళీ తోలిన వాళ్ళని వాళ్ళని మళ్ళీ తోలినాం.
అన్ని అలా మళ్ళీ తోలినామంటే మమ్మల్ని ఏమన్నారని మా దగ్గర పైసలు లేకుండే ఆన్లైన్ ఏమని చెప్పినాం. ఈ రోడ్ అయితే మరీ దారుణంగా ఉంది, పోవట్లేదు ఇక. వాళ్ళకి వాళ్ళు వచ్చరాకనే ఆగు అని ఈడ అంటాడు, ఈడ అంటాడు, ఆడేమో ఆడు పోయేటోడు ఆడు పోదామంటాడు.
ఇప్పుడే సఫాయి పని చేసేస్తాను మేము ఊరిని.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా కొట్టాలనిపిస్తే కొట్టేస్తా.
మధ్యలో మేము ఏం చేయలేకపోతున్నాం. ఇదేమో టూరిస్ట్ ప్లేస్ అన్నారు, ఈ రోడ్ ఏమో మంచిగా ఉన్నది, ఇంత మంచిగా ఇంత మంచి రోడ్ అసలు మేము ఊహించుకోలేదు ఇంత మంచిగా ఉందని. ఈ రోడ్డు మాత్రం అదిరిపోయింది. ముంగట మాత్రం ఇంకా ఏ వేరే ఉంది ముంగట
ఓ నాయనా బండి గిడ వరదంగి రమ్మన్న చక్కగా.
రోడ్డు మాత్రం వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ ఇక నెక్స్ట్ లెవెల్ రోడ్డు చూడు ఒకసారి. అక్కడ ముంగట ఒక బ్యాచ్ పోతుంది, వేరే వాళ్ళు వాళ్ళు ఎట్లా పోతారు, జెండాలు పట్టుకొని ఒకరికొకరు పట్టుకొని వెళ్ళిపోతారు వాళ్ళు. కొట్టుకోవాలి ఇక మెల్లగా మరి మీ అందరి నుంచి కాలు కడుక్కోవాలి ఇక, బీరు పట్టుకో. ఒకటైనా అయితే బండ్లు పట్టుకొని లోపలికి పోతే అయిపోగా బ్రో, లోపల బాగా నడుచున్నది మీకు అని చెప్తారు. కానీ బండ్లు బాగా మేమే తేలే. అటు అవతలకి వెళ్ళి లొకేషన్ మంచిగా ఉంది, కూర్చుందామంటే అంత బురువు ఉన్నది, అందుకే కింద ఆకులు పరిచినాం కూర్చుంటున్నాయి. ఇక కాసేపు అంటే కాసేపు one hour forty minutes twenty minutes enjoy చేయాలి, అంతకు మించి ఏం లేదు. దీనిలో ఇంకా వాళ్ళు ఫోటో the, ఈడు ఫోటో the, ఆడు ఫోటో the. ఇక మా కొడుకులు వాళ్ళు బోల్పాలు ఇప్పుడు పట్టుకొని వస్తారు. అన్న వాళ్ళు క్లోజ్ చేస్తారట కొంచెంసేపు అయితే. మేము వచ్చే లేట్ వచ్చినాము, అర్థమవుతలేదు ఏం చేయాలో. వీళ్ళు రమ్మంటే వీళ్ళు మెల్లగా వస్తారు. ఏమో బాగా నడుస్తున్నాయట, క్లోజ్ చేస్తారట కొంచెంసేపు అయితే. మేము బండ్లు పట్టుకొత్త అయిపో, బండ్లు పట్టుకురాలే, ఏం చేయాలో అర్థమవుతలేదు. జల్ది జల్ది నడవాలి ఇక. మాకేమో సామాన్లు బాగున్నాయి, వీళ్ళందరూ బీర్లు తెచ్చుకున్నారు. ఈ రోడ్ అది మరీ దారుణంగా ఉంది, పోవాల్సి పో మరీ డేంజర్ ఉన్నది, పోయేటట్లయితే లేదు, మొత్తం బురద. ఏం చేయాలో అర్థమవుతలేదు మాకు. వాటి దగ్గర బాగానే మంది వెళ్ళినట్టున్నారు, సౌండ్ వస్తుంది, బాగా దూరం నడవాలంట. ఏం చేస్తాం మా కర్మయ్య, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏంటి.
ఇక్కడ ముళ్ళ చెట్టు ఉంది, అడుగు.
మరీ దారుణంగా ఉన్నది రోడ్డు. ఇక్కడ కాలువ నుంచి రైట్ తీసుకోవాలి, రోడ్లు దారుణంగా ఉన్నాయి. మరి ఇటు ఎట్టుంటుందో చూడాలి. బండ్లు పట్టుకొచ్చుకోవడం అయితేనే పట్టుకొచ్చుకోరి. ఈ రోడ్ అయితే మంచిగానే ఉన్నది. ఈ మధ్యలో ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కొంచెం డిఫరెంట్ ఉంది రోడ్డు. బండ్లు అయితే తెచ్చుకోరి, మేము బండ్లు తెచ్చుకోక మేము మాకు ఇది అయిపోయినాం, కానీ బండ్లు తెచ్చుకోరి తెచ్చుకునే వాళ్ళైతే. ఓ మా వాళ్ళు అట్లా వస్తుర్రు. ఫైనల్లీ we reached Pandalanka. ఇట్లాకెళ్ళి లోపలికి వెళ్ళాలంట.
వీళ్ళైతే బండ్లు బాగానే పట్టుకొచ్చారు. బండ్లు పట్టుకొస్తే అయిపోయి బండ్లు పట్టుకురాలే. బండ్లు పట్టుకొచ్చుకుంటే మంచిగా ఉండు. ఇది మరీ దారుణంగా ఉంది ఎక్కాల్సి. వాళ్ళు ఇక్కడ వచ్చిన వచ్చిపోయడం బాగా లేట్ అవుతుంది. పొద్దున్న వచ్చి ఉండే మీరు అని. మేము వచ్చే వరకు ఘోరంగా లేట్ అయింది. మధ్యాహ్నం మూడు అవుతుంది మేము వచ్చే. ఈ మూడింటికి వచ్చినాం మేము. ఇది బాగా ఎక్కాల్సింది అన్నమాట, బాగా ఎక్కుడట ముసత్తుంది కింద ఎక్కేసరికి. అత్తరు మా వాళ్ళు కొంతమంది అత్తరు, ఇంకా బాగా మంది అనుకున్నారు. నేనైతే ఫ్రంట్ వెళ్ళిపోతున్నా, దూసుకెళ్ళిపోతున్నా నేను. మరియు ఘోరంగా ఉంది, ఏదో పందులది అది ఇది రోడ్డు ఉన్నట్టున్నది. కొంతమంది ఉన్నారు. ఇదే రూటు. వచ్చేటోళ్ళు మాత్రం బండ్లు అయితే ముంగడికి తెచ్చుకోరి. మరి ఘోరంగా నడుతుంది, నడుచుడు అవుతుంది, ముసస్తుంది చెప్పాలంటే కూడా నాకు దారుణంగా ఉంది ఎక్కాల్సింది. అబ్బా వ్యూ మాత్రం వేరే లెవెల్ అసలు, సూపర్ ఉంది వ్యూ అయితే. నాకు అది మస్తు నచ్చింది వ్యూ. జాగ్రత్తలు నడవండి ఇలా ఆ సందులలో కాలు పడ్డా అంటే ఇరుగుతాయి. ఓకే ఓకే ఓకే. వాళ్ళైతే నన్ను లొకేషన్ అడుగుతారు, నాకే తెలియదు అసలు. తొక్కలు రాలే, నీ ఒక్కని ఇంత లోపలికి వచ్చిన. మరి ఫ్లో ఎక్కడ ఉంది ఏందని చూస్తున్నా. ఇటైతే కొంతమంది ఉన్నారు. లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ మస్తు ఉంది. ఇక అవలే వాళ్ళు నన్ను బొమ్మంటారు, వాళ్ళైతే వత్తలేరు. ఇంకా ఇంకా కిలోమీటర్ పోవాలన్నట, అర్థమవుతలేదు. ఇగో ఈ పందులు నడిచిన బాటను ఏదో మరి బాట పట్టుకొని అయితే పోతున్నాం మేము. అర్థమవుతలేదు తోపు ఏదో.
ఏ అదే నడుచుకునే వాళ్ళు ఉన్నాయి.
ఓ కొంతమంది అయితే చెప్పులు అచ్చులు ఉన్నాయి, అదే కావచ్చు అనుకుంటున్నాం మేము. ఇగో నడిచిన అచ్చులు, ఇగో వీడు ఉరుకుతాడు.
దొడ్డుకొస్తున్నారా అని దొడ్డుకొస్తుంది అటు ఉరుకుతాను అని చెప్పు.
చెప్పినా కదా ఇక నీకేంటున్నారు ఇక. నేను చెప్తే ఏమన్నా నువ్వు చెప్తే ఉన్నదిరా. దమ్ము సరిపోతలేదు, దూలు తీరిపోతుంది.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఇదే అనుకుంటాను మేమైతే. ఎక్కడైతే ఎక్కుతున్నావు డిఎస్పీ అక్కడ రాసిండాడ దగడ్ సాయి పటేల్, మా దోశ అని పేరు సేమ్. అబ్బాయి ఇది ఎక్కాల్సి మరీ డేంజర్గా ఉంది. ఉరుకుతున్నా నేనే, ఎగ్జైట్మెంట్ ఆపుకోలేకపోతున్నా. అబ్బా ఇంకా వేరే వెళ్ళాలి అమ్మ, ఇంకా పోవాలి. ఇదైతే కాదు, ఇది డౌన్లోనే ఉంటుంది అనుకున్నా, ఇటున్నట్టుంది. వచ్చింది లేట్ అంటే వాళ్ళు అటు తిరిగినా ఇటు తిరిగినా ఈడో ఫోటో దిగుదాం. ఫస్ట్ ఎంజాయ్ చేసినాక మీరు తాగుర్రా ఇరా ఇరా అని అంటే వాళ్ళు ఏవో ఏం నా మాట వింటలేరు అసలు. వాళ్ళకి నచ్చింది చేస్తారు వాడుకోవాలి.
We are going to
అరే ఫోన్ ఉందా?
కాలమే నన్ను బ్రో. ఇది పాండవ, ఇది లంక, ఇది పాండవ, ఇది లంక, ఇది పాండవ, ఇది లంక. ఇట్లా పోతా అంటే పాండవ లంక అవుతుంది.
నాన్న డాడీ ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఇట్లా పోతానా కొద్ది మాకు ఏమనిపిస్తుంది అంటే చెమటలు కారుతాయి అన్న అవుతాయి అని. మాకు మాత్రం పాండవ లంక దొరకలేదు. ఈనాటి నేటి చిత్రానికి మనకు తెలుగు రాదు కాబట్టి ఇంగ్లీష్ చెప్తాం. మౌంటైన్ డ్యూ భయం వదులు మీదే తర్వాత
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అజయ్ ద వ్లాగర్ని తీద్దాం మనం. అద్రే అజయ్ the vlogger వద్దు, మనం బ్రోస్.
హాఫ్ కిలోమీటర్
ఇంకా హాఫ్ కిలో ఏమనద్దురా. ఇగో మా వాళ్ళు, ఇది నేను, నేనే ఇది
ఎవరనుకోకురు మరి
నేనే ఇంకెవరో కాదు, ప్రేమ్ సాగర్.
నీరుగుల్లా.
నీకు కూడా ఇది పాండవలంకనే. అరే బ్రోస్ పాపం కష్టపడి ఇడిదాకా వచ్చిర్రు, మేము తిరుగుతాను ఈ నుంచి వెళ్ళి. ఇప్పుడు ఏమైందంటే మా పాండవలంక దొరకలే, ఇప్పటికి కూడా దొరకలే. టైం ఎంత అవుతుందంటే నేను చెప్తా టైము, నేను చెప్తే ఇప్పుడు టైం చెప్పంది ఉండ నేను, టైం దొరకలేదు నాకు. నాలుగైదు నిమిషాలు అవుతుంది. ఫోర్ పాయింట్ ఫైవ్, నాలుగు అంటే నాలుగు ఐదు కాదు. ఓకే నాలుగైదు నిమిషాలలో అవుతుంది. అంటే ఇప్పుడు మేము పోయేవారికి ప్లస్ ఫోర్ వేసుకున్నాం అనుకోండి, ఎయిట్ అవుతుంది, ఎయిట్ టెన్ అవుతుంది మొత్తం. కరెక్ట్ ఎయిట్ టెన్ నీకు వీడియో తయారు చేస్తా.
నాకు అర్థం కాలేదు సార్.
ఎయిట్ టెన్ వీడియో తయారు చేస్తే ఓ పండు ఇక్కడ లంకలేదురా.
తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రమే రండి, ఎవరైనా తెలిసిన వాళ్ళని పట్టుకున్నాను. తెలియకపోతే దూలు తీరిపోతుంది అసలు. ఎట్లకెళ్ళి ఎటు పోవాలనో ఏది అర్థమవుతలే అసలు. ఇదేమో చెట్టు ఉంది ఇక్కడ కొత్తగా, అయితే మన ఇళ్ళలో చూసినట్టు ఉంటుంది ఇది, అలాంటిది అనుకుంటానా. ఏంటిరా ఒకటట దూలు తీరిపోతుంది. మరి ఎడికి పోతావురా, ఇంటికి పోతావా? మరీ దూలు తీరిపోతుంది ఫ్రెండ్స్, మరీ డేంజర్ ఉంది. మంగింత తడిచిపోయింది, దూలు తింటే దూలు తీరిపోతుంది. కానీ లొకేషన్ అయితే మస్తుంది, మరీ డేంజర్ ఉంది. వెనుకున్నారు వాడుకోవాలి, ఇంకా వాళ్ళ కోసం వాళ్ళు వస్తుంది. వాళ్ళైతే పోతారు, వెనక వచ్చేటోళ్ళ కోసం ఆగుతానా నేను.
Pandavalanka.
అబ్బా వచ్చేటోళ్ళు మాత్రం ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటేనే మాత్రం పట్టుకారు, మరీ ఘోరంగా అవుతుంది. ఇక Pandavalanka finally we reached our destination. Next level ఉంది అబ్బా, ఇంత దమ్మైనా మంచిదే కానీ వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. నాకైతే మనసు నచ్చింది. చెప్పులు అయితే తిడుతున్నా జాగ్రత్త అని చెప్పేసి, వేరే లెవెల్ ఉంది. ఇక మావాడు వ్యూ అయితే మస్తుంది, లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్. పొక్కలు వదిలేసిరా మంచిగా ఉన్నాయి అవన్నీ. ఇటు అచ్చోళ్ళకి ఒకటే చెప్తానా, ఇక్కడ బీర్లు తాగి వలగొట్టకండి. ఇట్లా ఇట్లా వలగొడితే అచ్చు చచ్చిపోయేటోళ్ళకు గుచ్చుకుంటాయి, అది ఒక్కటి మాత్రం చేయకండి. మా వాళ్ళు కూడా ఒకడు వలగొట్టిండు అని కూడా చెప్పిన, అని కొట్టి మరీ చెప్పినానికి, మీరు కూడా కొంచెం జర వలగొట్టకండి, చచ్చిపోయేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది బాగా. దిగాలి, దిగేటప్పుడు ఈజీ అనిపిస్తాడు కానీ ఎక్కేటప్పుడు ఇంకా ఘోరంగా అనిపిస్తాడట, మరీ డేంజర్గా ఉంది ఇది. ఎట్రా వాడు అట్లా పోతాడు, పోవాలి ఇక తప్పదు ఇక. నీ గురించి చెప్తున్నారా, నిజంగా నాడే తాగిండు తాడని చెప్పా. ఎంజాయ్ పండగ దమ్మ అయితే కదారా.
మొత్తుడు
ఇక్కడ కడుక్కుంటుంటాడు. వాటర్ ఫ్లో ఎవడు ఆపుతాడు చూద్దాం బా. ఇక వాడు బగ్గ తాగిండు, వాడు ఏం చేస్తాడు వాడు? ఇక
బాగా ఆయిండు తినే తాగుతాడు. ఇట్లకి లెక్కాలి ఇప్పుడు.
తాగే లెక్కలు అట్లుంటాయి, తాగేటోళ్ళం కాదా మనం. ఏదో వేరే ఉన్నది, ఏదో గుహలు ఏదైనా దాచిపెట్టుకున్నాడు.
చిన్న చిన్న గోలు ఉన్నాయి. ఈ ఎండలకెళ్ళి నడతా.
Finally we reached Pandavalanka flow, water flow వేరే లెవెల్ బ్రో. ఇగో మన స్వామి ఉన్నాడు, అంజనా స్వామి. ఇక అంజనా స్వామి గుడి ఉన్నది.
కాదు మన అన్న వచ్చింది. అలా ఫోన్ పెడతా.
ఇగో ఇదైతే హనుమాన్ గుడి అయినా మరి గుడి మన నాకు అర్థం అవుతలేదు. శివుని గుడి ఇది, హనుమాన్ గుడి కాదు శివుని గుడి, సారీ. నేను లోపలికి వెళ్ళలేను. ఏడు వేరే లెవెల్ అసలు. ఎంజాయ్ పండుగ ఆరు లైఫ్ పండుగ. అరే మనలో ఫోన్ చేయరు వాళ్ళు వస్తారు. అరే ప్రవీణ్ జాగ్రత్త ఫ్రెండ్స్, కింద పడతారు, మెల్లగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ అబ్బాయికి తాగినట్టున్నది. అరే ప్రవీణ్, ప్రేమ్ ప్రేమ్, అరే చెప్పులు ఇప్పు ఇప్పు, ఏ చిప్పు ఇస్తాడు ఇప్పు. మనలో ఫోన్ చేయి. పాదముద్ర కావచ్చు ఇది. ఎంజాయ్ చేస్తారు మా వాళ్ళు. అయిపోయింది ఎంజాయ్, ఇక వెళ్ళిపోవాలి, టైం అయిపోయింది. అయితే వెళ్ళిపోతున్నాం, బాగా లేట్ అయింది, బాగా టైం అయిపోయింది. నా ఫోన్ని ముంచి నువ్వు నీళ్ళల్లా ఫోన్ పని చేస్తుందో పని చేస్తుందో అర్థం అర్థమవుతుంది. వీడియోని అయితే ఇస్తాను నేనైతే. ఇట్లా ఎక్కి ఇప్పుడు మీదకి ఎక్కాలి మనం. ఓరని అత్త
గట్టిగా అడుగు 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 గట్టిగా ఎత్తుంది మంచిగా ఉంటుంది. లేకపోతే ఎక్కరా
We are climbing the hill.
ఎక్కరా పోతే ఎట్లా అంటే అంటే కుదరదు. కాళ్ళలో బలం లేనివాడు ఎక్కదు. బలి మీదకి ఎక్కడి
గట్వాడాలరా.
గట్లేదు గిట్లా జరుగు బా.
వాన ఒకటి, నన్ను కూడా ఒకటి.
నేను ఫోటో తీద్దాం.
ఎంత అయిపోయింది టైం
రేముండు
అక్కడికి పోవాలి మేము మళ్ళీ.
మళ్ళీ ఆడిపోవన్నా తెలుసు.
మా పోరగాళ్ళు ఏమో చెప్పిన వాటి లేరా.
సత్తున్నా
ఇంకో బ్యాగ్ ఏదిరా?
ఏదైనా తాగింది.
నడు ఒకటికి గిట్ల.
కాలు కిందకి అనుకో తిత్తా.
పగిలిపోతుంది మాకైతే. టోటల్ కన్ఫ్యూజ్ అయినా ఎటుపోతానో అర్థమవుతలేదు. ఇక ఎవరి వాళ్ళం ఇటే దారి అంటారు. కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది ఇంకా అత్తలేరు, ఇంకున్నారు. ముంగట ఎవరో పోతారు, వాళ్ళని పట్టుకొని కూడా అవుతుంది ఇక అంతా.
రమేష్ ఎన్ని ఉన్నాడు. అయ్యో అత్తారు ఇద్దరు తప్పైన దొరలు. వేరే పెద్ద పెళ్లికి పోదాం అనుకున్నారు కాబట్టి అట్లకి వెళ్ళి ఎట్లా వస్తారు చూడు.
చూడాలా?
మా వాళ్ళు ఇద్దరు తప్పారు. ఇగో గీలే, ఇగో ఈడు, ఇగో ఈడు, యాక్చువల్ ఇద్దరు తప్పిపోయారు. మాకు ఫోన్లు చేస్తారు ఏడున్నారని. ఆ ఫోన్లో కలుతలేము మళ్ళీ సరిగా. ఏ మీకా ఇంకేమంటారు, మీకెళ్ళి ఫోటోలు దిగవేనాం అది అని తప్పిపోయారు పాడుకోవాలి ఇద్దరు.
ఫోన్లు ఎందుకు కలుపుతాయి, ఇక సిగ్నల్ ఉంటాయి కదా.
ఓ కొద్దిసేపు ఒరినామా బ్రో, ఒర్రి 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 ఒర్రినాక అప్పుడు వచ్చిర్రు.
మేమే తప్పిపోయినాం బ్రో, మేమే తప్పిపోయినాం.
నరికి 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 నరికి.
మొత్తం చీకటి అయిపోయింది. బాడుకోవాలి వెళ్ళురా అంటే వెళ్ళలే, లేట్ అయిపోయింది మొత్తం.
ఏం కాదు, బండికేం డ్యామేజ్ కాలే కదా.
అంటే
ఫుల్ ఆఫ్ వణుకుపుటి, ఘోరమైన వణుకుపుటి, సముద్రం అగో మనకి దెబ్బ తాకుడి. ఈ రోజు అడ్వెంచర్ అంటే వచ్చినాం, ఒక సముద్రంలోకి వెళ్ళి వచ్చినాం. మా రమేష్ బ్రో నడిపే సముద్రంలో అది వర్షం కాదు, అది
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
వర్షం కాదు, అది సునామీ. సునామీ అది. కొంచెం పైకి
ఖుషి.